హాయ్ అండి అందరికీ, హ్యాపీ భోగి. మీరైతే భోగి మంటలు కాల్ చేసుకున్నారండి? మేమైతే ఇప్పుడే స్టార్ట్ చేసాము. హర్ష చెప్పు, హ్యాపీ భోగి చెప్పు అందరికీ.
హ్యాపీ భోగి.
హాయ్ అండి అందరికీ, నమస్తే అండి. ఈ భోగి మీకు భోగ భాగ్యాలతో తులతూగాలని కోరుకుంటున్నానండి.
తెలుసుకోరా
నేను మా అబ్బాయి అంతే ఉన్నామండి భోగి మంటలకి. ఈసారి ఎప్పుడూ అందరం ఉండేవాళ్ళం. మా అత్తయ్య గారేమో రెడీ అవుతున్నారు.
మంట
మా స్వాములు కొండకెళ్ళారండి, అయ్యప్ప కొండకెళ్ళారు కదా, ఇంకా రాలేదండి, రేపు వస్తారండి. సో అందుకని ఈసారి మేము ముగ్గురమే చేసుకుంటున్నాం భోగి. వాడు ఒకటే చూడండి హర్ష, టైంపాస్ అవ్వకుండా ఏదో ఆడైనా మానేనా అన్నట్టు భోగి మంట అలా కాల్చుకుంటున్నాడు ఒక్కడే ఉండి. మా పెద్ద అబ్బాయి కూడా ఉంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీగా ఆడుకునేవాళ్ళు.
కాలిందమ్మా బాబు.
ఇది తల్లి పిడక అంటాం కదండి, అది వేసాము. సరే అండి,
మా నాన్న.
బాయ్ అందరికీ. Once again wish you happy Bhogi అండి. Thank you అండి, thanks for watching, bye.
Bye.